హలో అందరికీ, ఇక్కడ స్వాతి ఉండి పప్పుచారు చేస్తుంది. నాకు కూడా కొంచెం వేసిద్ది అనమాట. ఇక్కడ చూపిస్తాను, పప్పు ఇప్పుడే నానబెట్టింది
ఎంత గలీజు ఇవన్నీ తీయమ్మ.
చూడండి. చూడండి ఈ గిన్నెలో, ఇది గిన్నె కాదు సెరవ అంటారు, దీంట్లో చింతపండు నానబెట్టింది. ఇది మా ఊర్లో చికెన్ టిక్కలకి ఇస్తే ఇచ్చిన సెరవ అనమాట. అందుకే గమనించి తీస్తున్నా వీడియో.
మా ఊర్లో కూడా చికెన్ కేకులు ఇచ్చేది.
ఆ ఏలూరులో కూడా చికెన్ టిక్కలు అందుకే ఇప్పుడు జడ మొత్తం పోయింది.
వచ్చిందంటే నా జుట్టు కత్తిరించుకొని నిద్రపోయేటప్పుడు ఇది ఆడ పెట్టేసి జుట్టు ఎత్తపోయారు.
అవును, అందుకే ఇంత జుట్టే ఉంది పిల్లకి.
అంతే, జుట్టు అంతా ఊడిపోయింది.
ఇప్పుడు ఈరోజు అనమాట స్వాతి వాళ్ళ ఇంట్లో కుకింగ్ బ్లాగ్ చేస్తున్నా. కిట్టు ఆంటీకి ఫోన్ చేస్తే ఆమె ఫోన్ ఎత్తలేదు.
కుకింగ్ ఎందుకు చేస్తున్నామంటే ఈ అమ్మాయికి పప్పుచారు కావాలని అందుకు.
అవును, నేనైతే ఖచ్చితంగా పప్పుచారు ఏం వంట చేసావా అని నన్ను, కానీ నేను చేయలేదన్నా. ఏం చేయమని?
నేను ఏదో ఏదో కూర చేసుకుంటానంటే కాదు, నాకు పప్పుచారే కావాలని డిమాండ్ చేసింది. సరేలే పాపంలే అని చేసిస్తున్నాను అనమాట ఈరోజు.
అవును, నాకు ఈ అమ్మాయి పప్పుచారు నచ్చుద్ది.
అన్నీ నచ్చుతాయి చేసిస్తే.
సరే, మనం వంట చేసేటప్పుడు వీడియో తీద్దాం.
గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని
సోకులు రెండు గిలాసులు నీళ్ళని చెప్పొచ్చు కదా,
కోసేసి. నేను అంతేరా, మేము ఇంగ్లీష్లోనే మాట్లాడతాం, మేము మీ లెక్క కాదు.
అంటే మాకు ఇంగ్లీష్ రాదా?
రాదు. వీళ్ళంతా పూర్ పీపుల్, అలా మాట్లాడలేరు అన్నమాట.
అవును, కిట్టు ఆంటీ అంటే పిల్లల్ని ఇప్పుడు చిన్న తిట్టేది కాదు, హెచ్చులు పడుతుంది ఈ పోరి అని.
నిజమే. దీన్ని ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట.
నాకు వీడియో తీయడానికి అయితే ఎప్పుడు రాలే ఈ పిల్ల,
నాకు ఇప్పుడు ఇప్పుడు ఏదో నా కోసం వచ్చి వీడియో తీస్తున్నట్టు చెప్తుంది, కానీ బేసిక్గా పప్పుచారు కావాల్సింది అమ్మాయికి.
నేనే రాసుకుని. అవును, నేను పప్పుచారు కావాలంటే వాళ్ళ అమ్మమ్మ కూడా ఆ పప్పుచారు చెయ్యి అన్నది. ఎందుకు ఈ పిల్ల పప్పుచారు బాగానే ఉంటుంది. చూడండి టమాటాలు కూడా నీళ్ళు పప్పుచారు నీళ్ళని కడుగుతుంది.
ఏ చీ, కడిగేసి దాంట్లో.
తర్వాత
సరేలే, అయ్యేమది పోతేలే. పెద్ద పెద్ద కట్ చేసుకున్నా ఇబ్బంది ఏం లేదు, మనకి అట్టు వస్తే అట్టు కట్ చేసుకోవచ్చు.
ఎట్టంటే మనం కత్తెరకు వస్తేనా ఆ డోర్ అయ్యవా ప్లీజ్.
ఓకే,
తర్వాత ఏం చేయాలి చెప్పు.
ఇంకేం లేదు, కుక్కర్లో కొంచెం పసుపు వేసేసుకొని కుక్కరు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఎవరు వెలిగిస్తారని నన్ను మాత్రం అడగమాకండి నన్ను, నేనే వెలిగిస్తా స్టవ్ కూడా.
అవును. ఇంతలోపు ఏం చేసి వచ్చామో తెలుసా, ఈ పప్పు నానేలోపు మేము కిట్టు ఆంటీకి ఫోన్ చేస్తే ఆమె ఎత్తలేదు.
ఎత్తలేదు.
ఏందా అని చూస్తే వాళ్ళ చెల్లిని అడిగితే పెత్తనాలు చేస్తుంది మా అక్క అని చెప్పింది. వాళ్ళ అక్క
ఆహా, ఫోన్ ఫోన్ అసలు రింగే కాలేదని చెప్పింది, కానీ రింగ్ అయిందనమాట. ఆమె అంతే ఎత్తదు, ఆమె ఒక ఆమె ఒక పూర్ ఫెలో అనమాట.
ఎప్పుడైనా ఈ పిల్ల సందులో ఎత్తుక్కుంటుంది.
మా మా డబ్బాలో పసుపు అయిపోయింది ఫ్రెండ్స్, సో పసుపు ప్యాకెట్ తెస్తాం.
ఇదేంది పసుపు ఇంట్లో దండ పెట్టి తెచ్చుకొని పెట్టుకున్నాం.
మేమంతే.
మేమైతే ఆర్గానిక్ అండి, మేము పసుపు కొమ్ములు తీసుకొని పట్టించుకుంటాం. వీళ్ళు చూడండి,
ఆ అమ్మాయికి వాళ్ళ అత్త చేసి పెట్టిద్ది, నాకు మా అత్త చేసి పెట్టట్లేదు.
ఎందుకంటే వీళ్ళ అత్త కాదు ఉండేది.
మా అమ్మమ్మ. అన్నీ నేనే చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను కూడా ఈ ఇయర్ నుంచి మారిపోతాను.
అత్తని తెచ్చుకుంటావా? అవన్నీ తీసేసి
లేదు, ఆమె అన్నీ. ఛీ, ఇది కట్ట అట్లా కత్తెరడు పడేసింది మా పిల్ల. పర్లేదు,
పసుపు వస్తుంది, పసుపు డబ్బాలు
అయిపోయింది కదా. అందరూ దేంట్లో దానిలో స్పూన్స్ వాడతారు కదా, నేను నేను అట్లా వాడను అనమాట.
మేము ఎచ్చులకి
నేను ఇట్లా ఏదంటే దాంతో వేసేస్తే ఫోర్క్
ఫోర్కుతో పసుపు ఎత్తరా ఊడన్నా.
అంటే నా చేతికి ఇదే దొరికింది, సో దీంతోనే ఇట్లా ఇట్లా వేసేసి
ఓ అమ్మ ఏంది పసుపు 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 పప్పు చారు చేస్తున్నావా?
నాకు కలర్ఫుల్గా ఉండటం ఇష్టం.
ఆయన ఆ పిల్లకి పసుపు ఇష్టం ఫ్రెండ్స్, అందుకని ఎందుకన్నాను అర్థం చేసుకోండి మీరు.
అవును, నిజమే, నిజం చెప్పింది అమ్మాయి. ఇది లిడ్ అనమాట. లిడ్ ఇలా పెట్టేసుకొని, లిడ్ ఇట్లా పెట్టేసుకొని
కింద మంట పెట్టాలి.
కింద మంట పెట్టాలి. మన పొయ్యికి మనమే మంట పెట్టుకోవాలి, ఓకేనా?
అవును,
నాకు నిమిషాలు కానీ ఇప్పుడు ఈ మనం ఈ గ్యాప్లో ఏం చేస్తామంటే, ఈ మామిడి పండు మా డాడీ పంపించాడు. సో మనం దీన్ని వాష్ చేసుకొని కట్ చేసుకొని తిందామన్నమాట.
తినడానికి ఇదంతా పప్పులు ఏమన్నా అత్తను అనుకుంటున్నా నేను.
కాదు, మా నాన్న పంపించాడు.
ఇది చూడండి వీడియో ఉందని పండు తీసింది, లేకపోతే ఆ పిల్ల కట్ చేసుకొని తింటుండే నేను పోయినాక.
అంత లేదు, మేము ఏదైనా అందరం తింటాం. అరే అబద్ధాలు చెప్పమాక.
ఎవరు అందరు మీ ఇంట్లో అందరా?
కాదురా మనమే. నేను వీళ్ళ తోటలోకి వెళ్ళి వీడియోస్ చేద్దామంటే ఎందుకు తోట ఎప్పుడు అంటుంది. మీరు చెప్పండి, తోటలోకి వెళ్ళి వీడియోస్ చేస్తే బాగుంటాయా లేదా?
ఎవరన్నా కామెంట్ చేయొచ్చు కదా, మేము అడిగినా కూడా కామెంట్ చేయట్లేదు ఫ్రెండ్స్. మేము అడుక్కుంటున్నామా మిమ్మల్ని మేము?
చేయరు.
ఇగో ఇప్పుడు పోరి చూడండి, కష్ట తెగ కష్టపడి చేస్తుంది.
ఏమైంది, పుల్లగుందా?
అవును, కొంత పొలవలేదు, మంచిగా ఉంది,
లేదు, అది కొబ్బరి మామిడికాయ, బాగుంటాయి, నాకు తెలుసు కాబట్టి ఇచ్చారా.
బాగుంది.
ఇంకా
ఇది బలంత మేము అండి తీసుకో.
ఈ పళ్ళెం చూసారా? ఇది నేను డిమార్ట్లో తెచ్చాను అనమాట. మా ఇంట్లో చూసి మొన్న నాకు ఇది నాకు ఇది కావాలి నాకు ఇది కావాలని అడుక్కుంటుంది.
ఈ పిల్ల నాకు నేను సర్లే వద్దులే మొహమాటంకి పోయి నా బర్త్డేకి ఏమైనా ఇస్తుందేమో అనుకున్నా, కానీ నా బర్త్డేకి ఇవ్వలేదు ఫ్రెండ్స్ గిఫ్ట్.
అందుకని ఎవరన్నా ఇంట్లో ఉన్న పళ్ళాలు చెమ్ములు చాటలు గిఫ్ట్గా ఇస్తారా?
అది కొత్తదే, దాని స్టిక్కర్ ఉంది, అందుకే నేను నమ్మి తీసుకుందాం అనుకున్నా నేను.
అంటే పాత అయితే తీసుకోవా?
బాధ్యత ఎవడన్నా ఎత్తాడు గిఫ్ట్గా? అబ్బో ఏమో చూడండి, విన్న తిరుపతిలో కదా మనము నడుస్తా వెళ్తే పీసెస్ కట్ చేస్తారు చూడు, అలా కట్ చేస్తుంది.
నడక దాన్ని నడకదారి అంటారు.
నడుస్తా అంటే అదేగా దానికి.
అంతే, అదే అదే అదే.
ఈ కుకింగ్ బ్లాగ్ మొత్తం స్వాతికి అంకితం ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కనిపించి కనిపించి ఫేమస్ అయిపోతున్నా, ఈ పిల్లతో ఫేమస్ అవ్వట్లేదు.
కాసేపు ఆగండి చూపిస్తామని కూడా.
వద్దొద్దు నన్ను,
నన్ను కష్టపెడుతుంది ఈరోజు.
లేదు నేను వీడియో తీస్తున్నా.
బేసిక్గా నేను కష్టపడను అనమాట, ఈ పిల్ల పెడుతుంది.
అవును
నాకు కష్టపడటం ఇష్టం లేదు.
ఈయన అంతా కోస్తున్నావు, అదంతా ఎవడు తింటాడు ఇంకా?
కట్ చేసి అక్కడ పెడితే మా పిల్ల వచ్చి తింటుంది.
అదే కదా మొత్తం నాకేం పెడుతున్నావు అనుకున్నా.
నువ్వు ఫీల్ అవ్వు మాకు మొత్తం నీకని మా పిల్లకి. ఓకే ఆగు ఆగు, అది మామిడికాయ ఎట్లా తినాలో చూపిస్తా ఉండు, వెయిట్ చేయి.
ఇంకా అయిపోయింది పప్పు చారు విజిల్స్ వచ్చాక మళ్ళీ సందులోకి పోతుంది, అన్నీ అని సందులో పెట్టుకుంటుంది.
అంటే మాకు అన్ని కిందే ఉంటాయి, అందుకు మేము కూడా పింక్ సాల్టే వాడుతున్నాం.
మొన్న మా ఇంట్లో దొబ్బేసింది ఈ పిల్ల, అయిపోయింది మా ఇంట్లో అప్పుడే సాల్ట్ అయింది అనుకున్నా నేను. కొనుక్కున్నవారా? మొన్న ఒకసారి మా ఇంటికి వచ్చి తీసుకున్నట్టు అనిపించింది నాకు.
లేదురా, అదే అదే అట్లయితే అదే.
అబ్బో తెగ చేస్తుందండి
ఓకే ఇప్పుడు కారం కారం కూడా అయిపోయింది డబ్బాలో.
ఈ పిల్ల ఏంది అన్నీ ఎత్తుక్కుంటుంది.
కారం కూడా కారం కూడా అయిపోయింది. కారం కూడా ఫిల్ చేసుకుందాం మనం. ఇది
ఏంది ఇక్కడ విజిలా పక్కింట్లో విజిలా?
పక్కింట్లో విజిల్ అది
అదే కదా.
కారం ఇక్కడ ఉంటుంది అనమాట మా కారం.
ఫ్రిడ్జ్లో పెట్టినాడు కారం. మేము కూడా మేము కూడా కారం మిరి మిరపకాయలు తీసుకొని పట్టిస్తాం.
ఇదైతే ఆముదం.
మీరు
మేము కూడా మిరపకాయ తీసుకు మిరపకాయలు తీసుకుంటాం.
మరి ఎందుకు పసుపు కానీ అట్లానే పట్టియొచ్చు కదా.
నెక్స్ట్ నుంచి అట్లా చేస్తాం మేము. కారం ఎప్పుడు స్టాక్ ఉంటుంది. ఇది ఒక త్రీ కేజెస్ తీసుకుంటాము. మళ్ళీ మసాలా కారం అని ఉంటుంది, అది ఒక త్రీ ప్యాకెట్స్.
మా ఈ మధ్య మా అత్తయ్య కూడా అంటే మసాలా అంటే మసాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి కర్రీలో వేసుకున్నా బాగుంది, కానీ నాకు ఎందుకో ఈ కారమే నచ్చిద్ది.
మసాలా కారం మేము దోశలోకి అన్నిట్లోకి వేసుకుంటాం మేము.
నాకు నచ్చదండి మసాలా కారం.
ఇప్పుడు దీన్ని దీన్ని ఇట్లా క్లిప్ పెట్టేస్తే మంచిగా ఉంటుంది అనమాట. దీన్ని ఫ్రిడ్జ్లో పడేద్దాం.
హెచ్చిలో తీసుకున్నానని చెప్పడానికండి, లేకపోతే అది నేను పెట్టానని చెప్పిద్ది పెద్ద.
అరే చేసే చెప్తున్నారు, నేను నేను అబద్ధాలు చెప్పట్లేదు కదా.
ఓకే, అందరు చాపింగ్ బోర్డులు వేసి అవి వేసి వేసి కట్ చేస్తాం.
ఇది ఇప్పుడు ఏం
మనం ఓన్లీ ఇట్లానే కట్ చేసేది, ఓన్లీ చాక్.
నేను కూడా చాపింగ్ బోర్డుతోనే కట్ చేస్తాను. అందరూ అంటారు, నేను కూడా ఉన్నా అందులో. ఇదేంది ఇవి కూడా వేస్తారు?
ఏంటి అది వేస్తారు
చిన్న ఉల్లిపాయలు ఎందుకు వేస్తారు?
టేస్ట్ కోసం.
ఓ
మేము అన్నీ వేసుకుంటాం. నీకు తెలీదా? నిజంగా చెప్పు.
నిజం నాకు తెలీదు.
వేస్తారా, మంచిగా ఫ్లేవర్ వస్తుంది.
అచ్చం వెల్లుల్లినో లేదంటే అచ్చం ఉల్లిపాయ వేస్తాం, కానీ మేము రెండు కలిపి అయితే వేయం.
మేము ఇంతేలే.
అయితే నాకు ఒకసారి వేసి ఇచ్చినప్పుడు నేను ఎప్పుడు రాలేదు, ఎందుకని
ఏమో మరి అయితే రావద్దని చెప్పాను నీకు.
నువ్వు వేసి లేదు.
ఇది ఉడికిందా ఉడకలేదా?
ఇప్పుడు రెండు సార్లు పెట్టి విజిల్ ఇల్లు
ఉడికింది. ఏ పప్పు వేయించిన పప్పు అయ్యి ఉడకట్లేదు సరిగా, కానీ పప్పుచారు దీంతోనే టేస్ట్ బాగా వస్తుంది. అవునా కదా?
మళ్ళీ అంది ఎతకడానికి పోతుందండి.
తప్పాలు కావాలి, తప్పాలా
అందుకన్నీ తప్పేలలోనూ చేసిద్ది ఈ పిల్ల.
అదేంటో చేయమని చెప్పులే. టింగ్ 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 ఇట్లానే వేసుకోవాలి నూనె, మామూలుగా వేసుకోకూడదు.
పడదు కదా, పడదు కదా మామూలుగా వేస్తే.
పడదు, నేను షేక్ చేస్తేనే పడిద్ది.
అవును,
ఇట్లా పెడితే పడుతుంది కానీ చాలా టైం పడుతుంది. నూనెతో పాటు టైం కూడా పడుద్ది. అయిపోయింది నూనె కూడా. తాలింపు గింజలు ఇక్కడ ఉంటాయి కదా, అయితే చీమలు పట్టినాయి. వాటిని తీస్తే నన్ను ఎక్కడ కరుస్తాయి అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టా. చీమలు పట్టడానికి చచ్చిపోయినాయి.
ఎండలో కదరా చీమలు పట్ పోవడానికి పెట్టేది.
లేదు, నేను ఫ్రిడ్జ్లోనే పెడతా.
ఫ్రిడ్జ్ పోదా?
ఆడికి పోద్ది ఫ్రిడ్జ్,
అదే ఇంట్లోనే ఉంది కదా, ఇదిగో ఉంది వాళ్ళ ఇంట్లో ఆడికి పోవాలి ఫ్రిడ్జ్.
ఫ్రిడ్జ్ ఆడికి పోద్ది, ఆడికి పోదు. నేనైతే ఫ్రిడ్జ్లోనే పెడతాను రా.
ఈ పిల్లకి ఎక్సర్సైజ్ అవసరం లేదు, సందులోంచి లెగడం కూర్చో చూడడం.
మరి ఇక్కడే ఉంది అది, నేనేం చేయను. ఎన్నిసార్లు అయినా వంగాలి. జీలకర్ర ఏడుందో, నేను జీలకర్ర కూడా ఎక్కువ వేస్తాను. ఓకే,
చూడండి పొద్దుగా రసాలు కడుగుతుంది.
అంటే
వాళ్ళ ఇంట్లో నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి.
కాదు, అక్కడ పెడతాను కదా ఏమన్నా వాళ్తాయని. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే వెనపాలి వెనపాలి వెనపాలి. వాటర్ తీద్దామా వద్దా?
తీసి దేంట్లో పోసుకుంటా.
ఒక బా ఇంకొక దాంట్లో పోయాలి. పని చేద్దాం. అందరూ నువ్వు ఇట్లానే ఉంచుతావా?
నేను వాటర్ వేయను,
వేయకపోతే ఎట్లా ఉడుకుతుంది?
ఎంత కావాలో అంత మాత్రం వేస్తే ఎక్స్ట్రా వేసుకున్నాను.
అంటే నాకు ఎక్స్ట్రా అని చెప్తున్నా, ఒక ఎక్స్ట్రా నీకు.
మీకు ఎక్స్ట్రా అందులో ఇది మాడిపోతుంది చూడండి.
అదేం మాడలేదు, నేను సిమ్లో పెట్టా.
వన్లోనా టూలోనా? సిమ్లో పెట్టాను అన్నావు కదా.
అదేరా
పాత జోక్
కుళ్ళు జోకట్టుంది.
కాదు, మంచి జోక్. ఈ మధ్య యాదమరాజు వాడాడనమాట షెఫ్ మంత్రాలు. సుమా అండి, సుమా అండి, సుమా గారు సిమ్లో పెట్టండి అని అంటే అక్క సెల్లి ఎక్క పెడతానన్నాడు.
అంటే ఫస్ట్ సిమ్లోనే. ఇప్పుడు ఇది వేసేసుకున్నాను.
అబ్బా ఎర్రదరా దుప్పటా.
మరి మీ అందరికి నిజంగా ఒక టైం సేవింగ్ టిప్ చెప్పనా?
చెప్పక్క.
ఈరోజు అంటే చింతపండు గుజ్జు అయిపోయిందని సపరేట్గా నానేసుకున్నా. కానీ చింతపండు ఒకేసారి బాయిల్ చేసి తీసి ఒక జార్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ దాకా ఉంటుంది. టైం సేవర్ అనమాట. నేను అన్నీ ఒకేసారి
అంటే ఈ లోపు పెత్తనాలు ఎక్కడికైనా చేసి వచ్చినప్పుడు చేసుకోవచ్చు.
గబగబా చేసేసుకోవచ్చు.
అంటే ఈ పిల్ల పెత్తనాలు ఎక్కువే తొందర.
ఒకరోజు అన్నీ చింతపండు, జీలకర్ర, మెంతులు అవి కూడా ఫ్రై చేసేసి, డ్రై ఫ్రై చేసేసి మిక్సీ పెట్టేసి పౌడర్ ఒక్కొక్క దాంట్లో పెట్టేస్తాను అనమాట లోపల. మనకి ఏదన్నా అర్జెంటుగా వెళ్ళాల్సినప్పుడు గబగబగ చేసేసి వెళ్ళిపోవచ్చు. నువ్వు కూడా ఫాలో అవ్వా టిప్.
నాకు అవసరం లేదు, నాకు అర్జెంట్ పనులు ఏం లేవు.
సెటైర్లు వేస్తుంది ఇక్కడ.
నిజమే, నాకేం అర్జెంట్ పనులు లేవు, నేను చిన్నగా చేసుకుంటాను.
ఎట్లుంటాయి చెప్పండి? పప్పుచారు నాతో చేపిస్తుంది అర్జెంట్ పనులు ఎట్లుంటాయి?
తల్లు ఇప్పటికి ఇది రెండోసారి అనుకుంటా, ఒకటోసారి వేయడము, ఒకసారి వేసిందిలే.
మరి చేసేది నేనైనప్పుడు.
ఏమేసి గిన్నెడు పప్పుకి ఈరోజు నాది వీడియో తీపిస్తుంది, చెయ్యి నొప్పి పడుతుంది నాకు. దీంట్లో ఏమేస్తున్నా చెప్పు.
చింతపండు చింతపండు రసం. నేను యాక్చువల్గా ఈరోజు ఇది ఎక్కువ వేసాను పప్పు. నార్మల్ పప్పు చేసుకోవటానికి వేసుకుంటే పప్పు చారు అడిగింది. సర్లే ఎట్లా వస్తే అట్లా తిందామా.
చారుకే కదా చేసుకునేది.
ఓం భీం బిష్ అన్నీ అట్లనే పోసుకుంటాం అన్నమాట.
మా ఇంట్లో కరివేపాకు లేదు ఫ్రెండ్స్, కరివేపాకు అయిపోయింది. మీ ఇంట్లో ఉంటే కొంచెం ఇవ్వండి, నాకేమో ఇక్కడ ఉక్కబోస్తుంది.
వేసి పెట్టించుకో.
వంట రూమ్లోనా? మీ తాత టాటానా బిర్లానా అని అడుగుతారు. అడుగుతారా లేదా చెప్పు నువ్వు.
లైలా
మధ్యలో లైలానా?
అది వాళ్ళు అక్కడే ఉంది.
ఇదేంటో ఈ స్టవ్ కూడా ఎలాగట్లా చీ చిరాకేస్తుంది.
వంటని ఇష్టపడి చేయాలి, కోపకొడి కోపంతో చెయ్యకూడదు.
కష్టపడి చేస్తున్నాను నేను, కోపడలేదు నేను.
ఏం దీంట్లోకి మార్చి మళ్ళా.
అది మంట రావట్లేదు సరిగా, స్టవ్ పాడైపోయింది. వీళ్ళంటే కొత్త స్టవ్ తెచ్చుకున్నారు, మాది కొత్త స్టవ్ కాదు.
మేము ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ అవుతుంది అది తెచ్చి.
మా థర్టీన్ ఇయర్స్ అవుతుంది మా స్టవ్ తెచ్చి.
ఎప్పుడైనా క్లీన్ చేసుకుంటే కదా.
ఓ సారీ, సెవెంటీన్ ఇయర్స్ అవుతుంది.
వీళ్ళ
ఏ వద్దు ఇంకా
వీళ్ళు అప్పుడు తెచ్చుకున్నారు పెళ్ళికి. సో అందుకని అప్పటి నుంచి ఇది వెలగట్లేదు.
పెళ్ళి తెచ్చుకున్నాను నేర. ఇదిగో చెప్పానా, మెంతి పౌడర్, మెంతి పౌడర్ ఇది.
మళ్ళా ఆడుకోబోయింది సందులోకి. నిజంగా ఎన్ని వేస్తావు? ఈ వీడియో కోసం వేస్తున్నా, నాకు అర్థం కావటం లేదు.
చీ లేదురా, నేను వెయ్యకపోతే ఇది ఎందుకుంది మా ఇంట్లో చెప్పు నువ్వు. ఇదిగో ఇదిగో మెంతి పౌడరు
ఏమో వెయ్యమ్మ,
కొంచెం చాలు, ఎక్కువ వద్దు మళ్ళీ చేదు వస్తుంది.
చేదు వస్తుంది. అందుకే నేను వెయ్యను, ఎందుకు లేనిపోయిన తిప్పలని.
చెప్పానుగా మా ఇంట్లో కరివేపాకు లేదని.
దానికోసం మెంతి పొడి వేసినవా?
చీచీ కాదు, లేదు కాబట్టి ఇంక ఇట్లా పోసేస్తున్నా.
ఏమేమో అవుతుంది సుయ్యి అంటది పిల్లలు. ఓ my Prabhas నా మీద పడింది.
పడితే పడింది, ఏం కాదు. అయితే దీంట్లో దీంట్లో వేయాల్సినవి వేయలేదన్నమాట.
రిమూవ్ the గుడ్డ.
ఏంటి అంటే ఉప్పు కారం ఒకటి రెండు మూడు, ఎక్కువైతే నాకు సంబంధం లేదు,
సముద్రం ఉప్పు నీళ్ళు చేసినట్టు చేస్తావే ఎంతకి.
మర్చిపోయా. మరి అక్కి ఉండి మొన్న సాల్ట్, ఇది పింక్ సాల్ట్ చూసి ఇది ఎట్లా తయారు చేస్తారు అనింది. అంటే మనకి సీలో వాటర్ అంతా గ్యాదర్ చేసి అక్కడే తీస్తారని చెప్తే, అయితే మనం వెళ్ళి సముద్రంలో బా బకెట్ నీళ్ళు తెచ్చుకొని మనమే తయారు చేసుకుందాం అంటుంది.
మమ్మీ కంటే తెలివి కలదు కూతురు.
ఓ బకెట్ తెచ్చుకుంటుందంట నీళ్ళు.
పసిఫిక్ మహాసముద్రానికి పోతారు ఏంటంత.
పోతాం రా, అన్ని ఛార్జెస్ అన్నీ నువ్వు ఇస్తే వెళ్ళేసి తెచ్చుకుంటాం అంట.
నాకెందుకు, మేము ఊరికే రెడీమేడ్గా ఉంటుంది ఇక్కడ కొనుక్కుంటాం.
మేము అదే నువ్వేగా ఇందా చెప్పి అయ్యో న్యాచురల్గా కావాలని చెప్పావు కదా నువ్వే, ఆర్గానిక్.
మళ్ళీ వంగుతుంది.
ఇప్పుడు మనమే వెళ్ళి తయారు చేసుకోవాలన్నమాట.
అవునన్నమాట. ఇప్పుడు ఏమేస్తున్నది?
కారం,
గ్రీన్ చిల్లీస్ వెయ్యవా నువ్వు?
గ్రీన్ చిల్లీస్ పప్పులో వేసాను ఇందాక.
అదైనా సరిపోలేదా?
ఏమో టేస్ట్ చూడరా ప్లీజ్ ప్లీజ్ చూడరా.
నేను చూడను.
అయితే నన్ను చూపించు మాకు, నేను టేస్ట్ చూసేటప్పుడు వాళ్ళకి.
చూపిస్తుంది.
వద్దని పని చేయడమే నాకు ఇష్టం.
నాకు తెలుసు, నువ్వు చూపిస్తాను.
ఆ పిల్ల కూడా వద్దన్న పని చేస్తానని తెలిసి అయినా కానీ చూసింది.
అదే వాడు ఉన్నాడు చూడరా మ్యాడ్లో,
సునీల్
మ్యాడ్లో సునీల్ లెక్క అనమాట, మ్యాక్స్.
మ్యాక్స్. మీరందరూ మ్యాడ్ మూవీ చూసారా? కామెంట్ చేయండి, చాలా బాగుంది. మేము ఉగాది రోజు వెళ్ళాం.
ఓకే, చాలు, ఇంకా అయిపోయినట్టే. కొత్తిమీర వేస్తాను. మేము ఇట్లానే చేసినంతసేపు తిరుగుతూనే ఉండాలి, ఎందుకంటే ఆ స్టవ్ అక్కడ ఉంటుంది, ఫ్రిడ్జ్ ఇక్కడ ఉంటుంది, తపెళ్ళు అక్కడ ఉంటాయి.
అయిపోయిందంట. గిరిటలు ఎక్కడ ఉంటాయి?
సో ఇది కూడా వాడిపోయింది కాబట్టి ఇంకొంచెం
కొత్తిమీర కడగకుండా బాక్స్ కడుగుతుంది చూడండి.
అంత లేదు, వాడిపోయింది వాడిపోయింది. ఇప్పుడు రిమూవ్ చేసేసి నీకు రాగాలి.
రాలిపోయే గాన గాంధర్విని,
చెప్పు పాప పి సుశీల.
గాన కోకిల కాదు, కాకేమే.
నువ్వురా కాకి ఫ్రెండ్.
ఇంకో కాకి, కాకి ఫ్రెండ్ కోకిల.
ఎట్లా ఇద్దిరా కాకి ఫ్రెండ్ కాకి అయింది,
అవును, కోకిల ఎవరు ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్?
కోకిల ఫ్రెండ్ కోకిల అయింది. కత్తెర తెస్తా, వెయిట్ చేయండి. ఆ కత్తెర ఇక్కడెక్కడో ఉంది. ఇట్లా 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 కట్ చేసుకోవాలన్నమాట.
అట్లా కట్ చేసుకో, చాకుతో కట్ చేసుకుంటుందంట. సోకులు
బేసిక్గా నేను పచ్చిమిర్చి అను ఇది చాకుతోనే కట్ చేస్తా. ఈరోజు ఇది దొర చీ చీ కత్తెరతో కట్ చేస్తా. ఈరోజు దొరకలేదు ఇప్పుడు దాకా.
దాంతో చినిగిపోయిన బట్టలు కూడా కట్ చేస్తావా?
చీ
ఇంకా పప్పుచారు రెడీ అయింది.
దానికి సపరేట్గా ఉంది.
ఇంకా
ఇంకా ఇంతే, ఇది మరిగి ఇట్లా ఇట్లా వస్తాయి అన్నమాట,
పొంగులు పొంగులు వచ్చి ఇక్కడ పొంగులు పొంగల్ కదా, పొంగినట్టు పొంగాలన్నమాట.
పొంగాలన్నమాట. ఇంకా అట్లా పొంగితే ఇంకా గిన్నెకేసి పిల్లని ఇంటికి పంపించేసేస్తా. అడ్డంగా ఉంది ఫ్రెండ్స్, నేను కూడా స్కూల్ దగ్గరికి వెళ్ళాల్సిన టైం అయింది.
ఎందుకంటే ఈ పిల్లలు కానీ దొబ్బేసిద్ది కాబట్టి.
సో that ఇంకో గిన్నెలో వేసి పం పంపించేసి నేను స్కూల్ దగ్గరికి వెళ్ళిపోతా. ఓకేనా? Bye friends, Toto.
bye.
Selfie తీరా. ఇప్పటితో పప్పుచారు vlog కంప్లీట్ అనమాట. మీరు కూడా మీకు కూడా కావాలంటే టెక్స్ట్ చేయండి, పంపుతా. ఓకే, బాయ్.
సరేనండి, బాయ్. మా వీడియో కనుక నీకు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయరా ప్లీజ్.
ఒకళ్ళని అడుక్కుంటుంది ప్లీజ్.
ఏదో ఒకటి చేస్తే సరే, గుడ్డో బ్యాడో ఏదో ఒకటి చేస్తే కదా మాకు మోటివేషన్.
బాయ్.
Bye bye.
ఇప్పుడు వచ్చేసి కిట్టు ఆంటీ శనక్కాయలు తీసుకుంటుంది. దానికి రాండి రాండి వీడియో దీ దిద్దు అంటుంది. నేనేమో
నన్ను వీడియో తీయదు, స్నానం కూడా చేయలే.
స్నానం చేయలేదంట. ఏంది పల్లీలా
పల్లీలు కానీ ఐదేళ్ళు ఏంటినే కదా పచ్చి అది.
తినేదా? తీసుకునేదా?
తిను.
నేను కూడా చూస్తాయి.
ఏం అనుకుంటున్నా.
ఏంజిని అంత గమ్మట్ల మీ అంటే అన్నిటికి పనికి వస్తుంది.
స్నానం కూడా పిలిచిందే బాగుంది ఊరగా.
నేను ఏంజిని కాదని కూడా చెప్పానమ్మా.
నిన్న ఎందుకు అమ్మా కొట్లో వాళ్ళు
ఏం ఏంచి పల్లీలు తీయాలంట ఆమెకి?
ఏంజిని కాదని కూడా చెప్తాను నేను మీకు.
అన్న నాకు వినపడలేదమ్మా.
ఆమెకి చెప్పిన ఏంజిని కాదమ్మా ఇది.
ఇంట్లో ఏంచుకోలేవు.
ఓపిక లేదులే.
వేయించుకోలేరంటే
మీ నువ్వే చూసి మేము మా సావాసం పెట్టినాక నువ్వేం అనుకున్నావు?
నిజంగానే, నిజంగా అంతకుముందు అంకుల్ జొన్న రొట్టె, సద్ద రొట్టె.
రోజు రొట్టెలు చేసేది, ఇప్పుడు దోశ దోశ అంటుంది.
ఇప్పుడు రొట్టెలు మా ఎండలే ఎండలు
దోశ ఎండకి కాదంటే.
తినేది కూడా దిగ తల్లా. నేను స్నానం కూడా చేయలేదు. మీ అన్న వచ్చి నీళ్ళు పోసి మీ అమ్మలో ఏమొద్దు కానీ ఏం చేసింది ఎలా
<laughs> ఈరోజు ఏమి మా ఫోకస్
ఇవాళ యూట్యూబ్లో ఎంత పొద్దున జనాలు అల్లాడుతుంది తల్లి ఈ పిల్ల.
ఇదిగోండి ఇప్పుడేమో వేయించిన పల్లీలు వచ్చినాయి, ఇందాకలో పచ్చి పల్లీలు వచ్చినాయి. మళ్ళీ దీనికి పిలిచింది కిట్టమ్మ ఆంటీ.
ఏమో నాకు తెలిసి అది మంత్రం పెడుతుంది రేగాలంటే అవి వస్తున్నాయి
అందుకే స్వాతి అంటుంది మాకు ఒక కోటి రూపాయలు డబ్బులు రావాలని కోరుకోవచ్చు కదా.
రావాలని అనుకోవచ్చు కదా, వస్తాయేమో.
చేలో ఒకటి మౌనికాకి ఎందుకు కానీ స్వాతికి ఒక్కోటి
మోనికాకి ఎందుకంట?
ఎక్కువ నీ సొంత ఉంది కదా నీకు.
ఆంటీకి నేనంటే ఇష్టం రా.
నాకు ఇప్పుడు అర్థమైంది, నేను మొన్న చెప్తానే ఉన్నా నేను.
కాదులే వాడు చీ ఇద్దరు ఒకటి లేవు అయితే నీకు రెండు కోట్లే,
నీకు రెండు కోట్లు
నా పిల్లకి ఒక కోటి.
ఏటుకట్టు మాట్లాడేది అయిపోయింది ఇంకా.
మామూలుగా నేనే పాప నిన్ను వీడియోలో తీసుకొచ్చేది.
అక్కో మీ అక్కలు ఎవరు తీసుకుంటారు? అక్కో పో మరి పో చేసిన
ఇది చూడు, ఇది చూడు, అసలుకి నేను ఎక్కువ నేను వీడియోలు చూపిస్తాను, ఆ పిల్ల అసలు నేను వీడియోలో కూడా చూపించదు ఎప్పుడన్నా.
అవును,
నేను చూస్తున్నారే నీ కోటి కూడా మనం రావాలంటే నాకు కూడా నాలుగు కోట్లు రావాలను
చాక్లెట్ చాక్లెట్ పిచ్చమ్మిచ్చిపోయింది.
అవును నాకు నచ్చలే, అందుకే ఈ పిల్లకి ఇచ్చిన, ఆంటీకి ఇచ్చిన నాకు నచ్చక సగం తినిచ్చా.
తీసుకో మౌనిక, మౌనిక
తీసుకుంది.
ఇద్దరు తీసుకునిరా.
నీకు నేను.